Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను చిన్నపిల్లలు ఏ నెలలో దోకాడతారు, నెక్స్ట్ ఎలా ట్రై చేసేటప్పుడు ఏ సిమ్టమ్స్ సైన్స్ మనకి చూపిస్తారు, నెక్స్ట్ ఏ నెలలో ఇటువంటి సిమ్టమ్స్ చూపించకుండా ఉంటే, ఒకవేళ దోకాడకుండా ఉంటే మనము డాక్టర్ని సంప్రదించాలి. ఇవన్నీ ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. అవేంటంటే, ఫస్ట్ చిన్నపిల్లలు దోకాడడానికి ట్రై చేసే ముందు మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అవేంటంటే, ఫస్ట్ బేబీస్ పుట్టిన తర్వాత ఫస్ట్ మెడలు నిలబెట్టుకుంటారు, నెక్స్ట్ నడుములు నిలబెట్టుకుంటారు, తర్వాత దోకాడడానికి ట్రై చేస్తారు. నెక్స్ట్ మనం చేయాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడు పిల్లల్ని మన దగ్గర ఎత్తుకొని ఉండకూడదు. పిల్లల్ని ఒక రగ్గు లేదా సాప ఏదైనా దుప్పటి పరిచి కింద పనిపెట్టేసి వాళ్ళు ఫ్రీగా ఆడుకుంటూ ఉంటారు. మనం ఎప్పుడు ఎత్తుకోవడం వల్ల, ఎత్తుకొని ఉండడం వల్ల ఎక్కువ హీట్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఇలా ప్రొడ్యూస్ అవడం వల్ల పిల్లలకి మోషన్స్ అవ్వడము, నెక్స్ట్ బేబీ ఎక్కువ ఎత్తుకొని ఉంటే కామ్గా ఉంటుంది, పడుకోబెడితే ఏడుస్తూ ఉంటుంది. సో ఇలా అలవాటు అయిపోతుంది. ఇలా పడుకోబెట్టడం వల్ల బేబీ ఫ్రీగా అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. కలర్స్, ఒకవేళ ఫ్యాన్ కింద పడుకోబెట్టామనుకో, హాల్లో సోకేసు ఇట్లా మనుషులందరూ తిరిగేది ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, అంటే గమనిస్తూ ఉంటుంది. సో ఇలా ఫ్రీగా వదిలేయాలి బేబీస్ని. దోకాడేటప్పుడు ఫస్ట్ చూపించే సైన్ ఏంటంటే, ఇలా చేతులు పైకెత్తి ఇలా మెడల్ని ఆల్రెడీ నిలబెట్టుకుని ఉంటారు, ఇలా అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ పుషప్స్ ఎలా చేస్తారో అలా రెండు చేతులు రెండు కాళ్ళు పైకెత్తేసి ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ మూవ్ చేస్తూ ఉంటారు. ఇలా ముందుకి వెనక్కి ఊగుతూ ఉంటారు దోకాడడానికి ట్రై చేసేటప్పుడు. నెక్స్ట్ మోకాలు కొంచెం బెండ్ చేస్తారు. బెండ్ చేసి అలాగే స్టేబుల్గా ఉండటానికి ట్రై చేస్తారు. అంటే ఎలా అయితే దోకాడతామో ఆ పొజిషన్లో ఉంటారు. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఏంటంటే, నెక్స్ట్ డైరెక్ట్ దోకాడతారు. నెక్స్ట్ దీంట్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. కొంతమంది దోకాడకుండా కూర్చొని ముందుకెళ్తూ ఉంటారు హ్యాండ్ సపోర్ట్ తీసుకొని. సో ఇలా అయినా కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్ అంతా ఏ మంత్లో జరుగుతుందంటే, 7 నుంచి 10 నెలల వయసు ఉన్న పిల్లల్లో ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. నెక్స్ట్ కొంతమంది ఇలా దోకాడుకున్నానే డైరెక్ట్ కూర్చుంటారు. నెక్స్ట్ లేచి నడవడం కూడా చేస్తూ ఉంటారు. అది ఒక్కొక్క పిల్లలు ఒక్కోలాగా చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, 7 నుంచి 10 నెలల వరకు అని చెప్పాను కదా. సో ఇలా ట్రై చేయకుండా ఉంటే కొంతమంది భయపడి డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. సో అలా వెళ్ళవలసిన అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే, కొంతమంది బేబీస్లో కొంచెం లేట్గా దోకాడడానికి ట్రై చేస్తారు. నెక్స్ట్ కొంతమంది అసలే దోకాడకుండా డైరెక్ట్ కూర్చొని నెక్స్ట్ నడవడానికి ట్రై చేస్తారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
చూడండి, మా బాబుకి 6 మంత్స్ ఏజ్ ఉన్నప్పటి నుంచి ఇలా ట్రై చేస్తూ ఉన్నాడు. 9 మంత్స్ ఏజ్ వచ్చేటప్పటికి ఫుల్గా దోకాడడం వచ్చేసింది. నెక్స్ట్ బేబీకి ఫుడ్ ఏ మంత్లో పెట్టాలి, సో ఈ విషయం కూడా ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ చిన్నపిల్లలకి ఫుడ్ 6 మంత్ అంటే 6 నెలలు స్టార్ట్ అయినప్పుడు ఈ అన్నప్రాసన అనేది చేయించవచ్చు. 6 నెలల 6 రోజులకి ఈ అన్నప్రాసన చేపించవచ్చు. నెక్స్ట్ తల్లిపాలు ఇస్తూ ఈ సాలిడ్ ఫుడ్ ఏదైతే మనం చిన్నపిల్లలకి పెడతామో ఈ ఆహారాన్ని చిన్నపిల్లలకి తినిపించవచ్చు. ఫస్ట్ ఇడ్లీ వాటర్తో తినిపించవచ్చు, అంటే ఇడ్లీ నెక్స్ట్ నీళ్ళతో కలిపి తినిపించవచ్చు. కొద్ది కొద్దిగా పెట్టాలి. అంటే ఎలా పెట్టాలంటే ఒకరోజు హాఫ్ ఇడ్లీ పెట్టాలి, హాఫ్లో హాఫ్ అయినా పెట్టచ్చు. సో ఇలా ఇంక్రీజ్ చేస్తూ పెట్టాలి. ఒకేసారి ఎక్కువ ఆహారాన్ని పెట్టకూడదు. నెక్స్ట్ అలా పెట్టిన పిల్లలు అరిగించుకునేంత శక్తి ఉండదు, డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. నెక్స్ట్ తల్లిపాలు ఇస్తూ ఉండాలి తరచూ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.